మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి.
అమ్మ నమస్కారం.
నమస్తే.
ఆఖరి రోజైన 10వ రోజు విజయదశమిని విధి విధానాలు ఎలా ఉంటాయి, ఎలా చేసుకోవాలంటారు?
ఇది విజయదశమి అంటే అసలు పేరులోనే ఉంది అది. దశమి అంటే దశహర అంటే ఏంటిట, 9 రకాలు 9 రోజుల నుంచి ఉన్న రాక్షసుల్ని, మన లోపల ఉన్న కామక్రోధమో లోభమోహ మదమాత్సర్యాలు, మన వీక్నెస్లు ఏమున్నాయో అహంకారం, ఇట్లాంటివన్నీ అణుచుకుని ఒక్కొక్క దాన్ని సంహరించుకుంటూ వస్తే అల్టిమేట్గా చెడు మీద మనకి జరిగే మంచి దాని విజయం మనం సెలబ్రేట్ చేసుకోవడం విజయదశమి.
ఉమ్, ఉమ్, ఓకే. ఉమ్,
అంటే 9 రోజులు ఒక సాధన చేసాం, దాని ఫలితం ఈరోజు అనుభవిస్తాం.
ఉమ్,
అందుకని ఇంకోటి ఏం చెప్తారంటే ఆస్ట్రాలజీ ప్రకారం చెప్పినా కూడా అమ్మవారి పండగలు మొదలైన మొదటి రోజుట హస్తా నక్షత్రంతో మొదలవుతుందిట పాడ్యమి.
ఉమ్, ఉమ్, ఉమ్. పాడ్యమి. ఓకే.
శరన్నవరాత్రులు కదా, శరత్ ఋతువులో ఆశ్వీజ మాసంలో మనకి హస్తా నక్షత్రంతో పాడ్యమి మొదలవుతుంది.
ఆ, ఉమ్,
ఎప్పుడు పండగలు వచ్చింది హస్తా నక్షత్రం నుంచి మళ్ళీ మనకి ఇక్కడ శ్రవణ నక్షత్రం వరకు విజయదశమికి.
ఉమ్, ఉమ్,
సో ఈ 10 రోజులు ఉన్న ఈ 2 నక్షత్రాలు మొదలు చివరు ఉన్నది మనసుకి సంకేతం అంటారు చంద్రుడికి.
ఉమ్, ఉమ్హు,
సో మన మనసుని ఎటు పెట్టాలట, బాహ్యంగా ప్రపంచం వైపు పెట్టడం కాకుండా అంతర్ముఖమయ్యి సాధనా మార్గంలో వెళ్తూ శక్తిని పెంపొందించుకుని అమ్మవారికి సరెండర్ అయ్యి ఎక్కువగా మౌనంగా ఉంటూ సాధనలోనే గడుపుతాం ఈ 9 రోజులు.
ఉమ్, ఉమ్. ఈ 9 రోజులు.
ఎందుకంటే అంతఃశత్రువుల్ని జయించుకోవడానికి శక్తిని మనం ఎక్కువ ఇచ్చేయాలని శక్తిని వేస్ట్ చేయకూడదు.
ఉమ్,
వేస్ట్ చేయకుండా కన్జర్వ్ చేసుకుంటూ వాడాల్సిన వాటికే వాడుతూ చక్కగా ప్రియంగా హితంగా మాట్లాడుతూ ఎవరి మీద కొట్లాడకుండా ఎనర్జీ వేస్ట్ చేయకుండా ఆలోచనల్లో కూడా అనవసరంగా ఆలోచించడం ఇలాంటివి చేయకుండా జాగ్రత్తగా ఉంటాం అన్నమాట, కన్జర్వ్ చేసుకుంటూ.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఈ 9 రోజుల ప్రయాణం అలా జరిగింది. అయితే ఈ రోజు మరి మనం పూలు మామూలుగా అనుకున్నట్టుగానే విధి విధానాలను చెప్పుకున్నప్పుడు పూలు ఏం పెట్టాలి, నైవేద్యాలు ఏం చేయాలి, ఇలాంటివన్నీ కూడా వస్తాయి కదా.
అవును. అవును.
ఈ 9 రోజులు మనం చేసుకున్న పద్ధతి ఏంటంటే ఏ రోజుకి ఆ రోజు, ఇది ఈ రోజు, ఇది ఈ రోజు అని చెప్పి ఉడకనివి, ఉడికినవి, అన్నంతో చేసేవి అన్ని రకాల నైవేద్యాలు చెప్పుకున్నాం ఆల్రెడీ మనం ఈ 9 రోజులు.
సపరేట్గా చేస్తాం. ఉమ్, ఉమ్, ఉమ్.
ఇప్పుడు 10వ రోజు వచ్చేసరికి మనం ఏం చేస్తాంట, ఈ అన్ని రోజులు చేసిన పూలు, అన్ని రకాల పూలు, ఇప్పుడు ఒక్కొక్క రోజు ఒక్కొక్క రకం, ఒక్కొక్క రోజు ఒక్కొక్క రకం పూలు పెట్టాం కదా, అలాగా ఒక్కొక్క రోజు ఒక్కొక్క రకం పూలు పెట్టిన అన్ని రకాల పూలు కలిపి అమ్మవారికి.
మొదటి రోజు నుంచి. అవును.
ఎందుకు ఈ రోజు మనం ఎలా కొలుస్తున్నాం ఆవిడ్ని, రాజరాజేశ్వరి అపరాజితాదేవి కింద కొలుస్తున్నాం అమ్మవారిని విజయదశమి రోజు.
ఉమ్, అవును. విజయదశమి రోజు.
విజయదశమి రోజు కొలిచే అవతారంగా మనం రాజరాజేశ్వరి అమ్మవారిని అంటే అన్ని అమ్మవార్లకి అది దేవత.
ఉమ్,
అంటే ఇప్పుడు నవదుర్గలుగా ఒక్కొక్క అవతారం తీసుకున్న అమ్మ వచ్చారు ఇన్ని రోజులు.
అవును.
ఈ అన్ని అవతారాలు తర్వాత బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు అందరూ కూడా రాజరాజేశ్వరి అమ్మవారి నుంచి వచ్చిన వారే, ఆవిడ ఆధీనంలో ఉన్నవారే, ఆవిడ కనుసన్నల్లో ఎలా చెప్తే అలా చేస్తున్నవారే.
ఉమ్. ఆదికి మూలం అన్నట్టు.
ఆది మూలం మొత్తం ఆది పరాశక్తి ఆవిడ.
ఆది మూలం, ఆది పరాశక్తి.
ఆవిడ ఆది పరాశక్తి రాజరాజేశ్వరి అమ్మవారు కాబట్టి ఆవిడని మనం చివరి రోజు కొలుచుకుంటున్నాం.
హ్మ్.
అంటే ఈ శక్తులు అన్నీ కూడా నువ్వు ఇచ్చినవే కదమ్మా, నీ దగ్గర నుంచి వచ్చినవే, మేము మా చేతనం చేసామని. అపరాజితాదేవి అని ఆ రోజు, అంటే పరాజయం అన్నది ఉండదు ఆ రోజు మనం ఏం పని మొదలుపెట్టినా.
హ్మ్.
ఆ అధిదేవత అపరాజితాదేవి, ఆ రోజంతా మంచిగా ఉంటుంది.
ఆ రోజంతా మంచిదుంటుంది. హ్మ్.
సో అన్ని రకాల పూలు పెట్టాలి. ఈ 9 రోజులు ఏ నైవేద్యాలు చేస్తారో మేమైతే ఏం చేస్తామంటే చివరి రోజు అన్ని ఆ నైవేద్యాలు అన్నీ కొంచెం కొంచెం చేసి నైవేద్యం పెడతాం.
హ్మ్. ఈ ఏవైతే 9 రోజులు కలిపి అవును.
9 రోజులు రోజు ఒక్కొక్కటి, ఇప్పుడు పులగం ఒక రోజు అని, పరమాణం ఒక రోజు అలా చేస్తాం కదా, అన్నీ కలిపి అన్నీ చేసి చక్కగా అమ్మవారికి నివేదన, అన్నీ కలిపిన రూపం కదా, అన్నీ కలిపి పెడతాం.
విడివిడిగా పెట్టేవన్నీ కలిపి. హ్మ్.
అలాగే ఆ రోజు చీర ఏమిటి అంటే గనక చివరి రోజు మల్టీ కలర్ ఒకటి వేసుకుంటారు, లేదు ఇదిగో ఇలా మరూన్, అమ్మవారికి ఇష్టమైన రంగు, ఈ మెరూన్ కలర్ శారీ వేసుకోవచ్చు.
<chuckles> హ్మ్. మెరూన్. హ్మ్. హ్మ్.
తర్వాత పూజ అదంతా మామూలు అపరాజిత స్తోత్రం అన్నీ చదువుతాము.
హ్మ్.
రోజు ఈ 10 రోజుల్లో చదివినట్టుగానే అమ్మవారు అన్నీ చేస్తాం కాబట్టి సౌందర్య లహరి, తర్వాత దేవి అపరాధ స్తోత్రము, లక్ష్మీ లలిత అష్టోత్తరాలు, ఇవన్నీ ఖడ్గమాల, లలితా పారాయణ, ఇవన్నీ మామూలుగా రోజు మనం ఒక్కొక్కటి చేస్తున్నా అన్నీ కలిపి చేస్తాం.
అవును. హ్మ్. అవును.
దేవి పారాయణ ఏదైతే దేవి మహాత్మ్యం ఉందో, దేవి భాగవతం ఉందో, అది ఈ 9 రోజులు మనం చేసుకున్నాం కదా, రోజు మనం పారాయణ చేసాం కదా, ఈ రోజుతో అది ముగుస్తుంది.
చేసుకుంటాం. దీక్ష విరమించినట్టు. హ్మ్.
అన్ని మొత్తం అంతా చదవడం పూర్తవుతుంది అనమాట.
హ్మ్.
పూర్తయి నివేదన అవన్నీ చేసి ఇంట్లో అందరూ. తర్వాత ఇంకోటి ఏమంటారు, ఈరోజు పెద్దవాళ్ళ ఆశీర్వచనం తీసుకుంటే చాలా మంచిది ఇంట్లో ఉన్నవాళ్ళు పెద్దవాళ్ళు అని.
హ్మ్.
అయితే వాళ్ళకు ఒట్టి చేతులతో వెళ్తామా? వెళ్ళం కదా.
వెళ్ళవు.
సో అందుకని బంగారం ఆ రోజు చాలా విజయవంతమైన రోజు అవన్నీ కాబట్టి బంగారం లాగా సెమీ చెట్టుని దర్శనం చేసుకుని దాన్ని ప్రదక్షిణాలు చేసి ఆ సెమీ ఆకు వృక్షం నుంచి ఆకులు ఏదైతే ఉన్నాయో ఆ ఆకులు బంగారంకి ఈక్వల్ అని చెప్తారు ఆయుర్వేద పరంగా కూడా.
హ్మ్. ఆ!
ఆయుర్వేదం అది ప్రతి ఆకులో ఒక గుణం ఉంది.
ఆయుర్వేద పరంగా. హ్మ్.
మనం వినాయక చవితికి అందుకేగా మనం ఆ పత్రిని తీసుకుని ఒక్కొక్కది దేనికి మంచిదో ఐడెంటిఫై చేసి పెడతాం.
అవును. గరికని పత్రిని
ఎందుకంటే ప్రతి దాంట్లో ఆయుర్వేదం ఇప్పుడు టాబ్లెట్స్ ఏది తయారు చేస్తారో ఆయుర్వేదిక్ టాబ్లెట్లు ఈ దీని నుంచి తీసిన దాంట్లో చాలా తక్కువ గుణం ఉంటుంది టాబ్లెట్లో.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే నీకు డైరెక్ట్ ఆ సోర్స్ నుంచి తీసి మూలికలాగా తీసి తీసుకున్న దాంట్లో 100% ఫలితం ఉంటుంది.
ఫలితం ఎక్కువ. అవును.
అది వరకు అంతా చెట్టు వైద్యాలేగా కదా, మూలికలు తీసి చెట్టుల నుంచి నూరి ఆ రసాలు తీసుకుని తాగడం కానీ అప్లై చేయడం కానీ చేసేవాళ్ళు.
అవును. <chuckles> అవునమ్మా. ఆ! అవును.
ఇప్పుడు కూడా అది ఎప్పటికీ మంచిది, ఎందుకంటే ఫుల్ పొటెంట్ అది, అంత అంత అందులో ఎనర్జీ అంత ఉంటుందన్నమాట.
ఆ! హ్మ్.
సో అట్లా తీసుకున్న సెమీ చెట్టు ఆకుని బంగారంకి ఈక్వల్ కాబట్టి బంగారం కొని ఇవ్వలేం కాబట్టి పెద్దవాళ్ళ దగ్గర తీసుకెళ్ళి ఆ సెమీ చెట్టు ఆకు దాన్ని ప్రదక్షిణ చేసేటప్పుడు కూడా సెమీ సెమితే పాపం అని ఒక శ్లోకం ఉంది.
హ్మ్. <chuckles> హ్మ్. హ్మ్.
ధనుర్ధారి అర్జున విజయధారి ఇదేమో శ్లోకం ఉంటుంది. ఆ శ్లోకం చదువుకుంటూ ఆ చెట్టుకు ప్రదక్షిణ చేసి ఆ ఆకుల్ని కోసుకుని ఇంటికి తీసుకొచ్చి కలిసిన అందరికీ, ఫ్రెండ్స్కి, చుట్టాలకి, పెద్దవాళ్ళకి, ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఆ ఆకు ఇచ్చి వాళ్ళకి నమస్కారం చేసి ఆశీర్వచనం తీసుకుంటారు, మంచిదని, వాళ్ళ బ్లెస్సింగ్స్ మనకు మంచివి అని.
హ్మ్. అవును. మంచిదవుతుంది. ఆ!
ఎందుకు ప్రత్యక్ష దైవం మనకెవరు? తల్లి తండ్రి, వాళ్ళ పెద్దవాళ్ళు, వాళ్ళ తల్లిదండ్రులు వీళ్ళే కదా.
తల్లిదండ్రులు, పెద్దవాళ్ళు.
మరి అమ్మవారిని సాక్షాత్తు మనం ఈ సాధన ద్వారా 9 రోజులు ఉపాసన చేసాం.
హ్మ్.
ఇప్పుడు దాన్ని కల్మినేట్ అవుతూ ఆశీర్వచనం తీసుకోవడానికి అమ్మవారికి దండం పెట్టుకుంటాం. ఇంట్లో పెద్దవాళ్ళ ఆశీర్వచనం తీసుకోవడానికి ఈ బంగారం అనే రూపంలో అది వాళ్ళకి ఇచ్చి వాళ్ళ దగ్గర ఆశీర్వచనం తీసుకుంటాం.
హ్మ్. హ్మ్.
తీసుకుని ఇట్లా నాకు ఈ 9 రోజులు నాకు ఇది చేసుకునే అవకాశం, పాలపిట్టని సందర్శించడం ఒకటి, ఆ రోజు చూస్తే చాలా మంచిది, అదృష్టం అని చెప్పి చెప్తారు.
అవును. హ్మ్. మంచిదండి.
ఇలాగా వేడుకగా చేసుకుని చెడు మీద మంచి చేసిన విజయంగా దీన్ని సెలబ్రేట్ చేసుకుంటూ ఆ చుట్టాలు వీళ్ళు వాళ్ళందరితో కలిసి షడ్రసోపేతమైన భోజనం చేయడం, ఈ దీక్ష విరమణగా రాత్రి కూడా మళ్ళీ దీపారాధన నైవేద్యాలు అవన్నీ అయిపోయాక అమ్మవారిని మనం కొంచెం యథాస్థానం ప్రవేశమని కొంచెం కదిలిస్తాం కదా, పునఃపూజ అవి చేసి నైవేద్యాలు పెట్టాక అమ్మవారిని కదిలించేసి కలసం అది పెట్టుకున్న వాళ్ళైతే తర్వాత రోజు ఎప్పుడో దాన్ని తీసి నెమ్మదిగా శుభ్రం చేసుకోవచ్చు.
ఆహా! హ్మ్. హ్మ్.
ఆ కుంకుమ అది ధరించి ప్రసాదాలు నివేదన చేసి వచ్చిన వాళ్ళందరికీ ఇది చేయడం అనేది.
హ్మ్. హ్మ్.
తర్వాత అపరాధాలు ఏమైనా చేస్తే క్షమించమని ఏ శ్లోకమైనా ప్రతిరోజు అది చెప్పుకోవాలి.
అంటే ఈ రోజున హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే అమ్మవారి స్వరూపంగా ఆ రోజు అన్నప్పుడు మనం యాదేవి సర్వభూతేషు శక్తి రూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః, అలా ప్రతిరోజు అవతారంకి ఒక్కొక్క శ్లోకం ఉంది దేవి స్తుతి.
నమస్తే. హ్మ్. హ్మ్.
అందులో ఆ శ్లోకం చెప్పుకుంటూ చివరి రోజు కూడా సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థి సాధికే శరణ్య త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే.
హ్మ్.
మొత్తం అంతా సర్వమంగళ అమ్మ నువ్వు, నిన్ను ఈ 9 రోజులు కొలిచాను, అంతా నీకే సమర్పిస్తున్నాను, అపరాధాలు ఏమైనా ఉంటే క్షమించు, తెలియక చేసిన అపరాధం ఏమైనా ఉంటే, తెలిసి చేయలేదు, తెలియక నా వల్ల ఏమైనా ఈ 9 రోజుల్లో పూజలో కానీ, నా పరుషంగా మాట్లాడడంలో కానీ, నా ప్రవర్తనలో కానీ ఎటువంటి లోపాలు ఏమైనా ఉంటే అమ్మ నువ్వే క్షమించాలి, రక్షించాలి, పొరపాట్లు ఏమైనా ఉంటే నీ పాదాల దగ్గరే నేను వాటిని వదిలేస్తున్నాను అని చెప్పేసి ఆ క్షమా మంత్రం చెప్పుకుని అక్షింతలు నీళ్ళు అది వదిలేసుకుంటే అక్కడితో దీక్ష విరమణ అవుతుంది.
హ్మ్. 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 విరమణ అవుతుంది. అంటే ఈ రోజున బంగారం కూడా కొంటే మంచిదంటూ ఉంటారమ్మా.
అవును, అదే బంగారం కొంటే మంచిది అంటే మంచిది. ఎందుకు విజయం అంటే మనకి సక్సెస్కి గుర్తుగా మనం సెలబ్రేషన్స్లో దాన్ని కారు కొనుక్కోవడం, చాలామంది ఆ రోజు కారు కొనుక్కుంటారు, మంచి కార్లు, వాహనాలు.
వాహనాలు. హ్మ్. హ్మ్.
తర్వాత ఆ ముందు రోజే వాహన పూజ కూడా చేసుకుంటాం మనం, ఆయుధ పూజ.
పూజ చేస్తాం. ఆయుధ పూజ.
ఆయుధ పూజ అప్పుడు వాహనాలు కొనుక్కుని దాన్ని ఇంట్లో ఉన్న వాహనాలని కొత్త వాటిని కూడా కడగడం, డెకరేట్ చేయడం అమ్మవారి రూపంగా.
హ్మ్.
శక్తికి ఏమేమి మనకి హెల్ప్ చేస్తాయో వాటన్నిటినీ పూజిస్తాం ఈ 10 రోజులు కదా.
హ్మ్. హ్మ్. అవునమ్మా.
అంటే శక్తి వాడడానికి ఇప్పుడు మోటార్లు అవ్వచ్చు, ఎలక్ట్రిక్ ట్రాన్స్ఫార్మర్స్ అవ్వచ్చు, మన ఆఫీస్లో ఉన్న దీంట్లో గ్రైండర్లు, మిక్సీలు, వాషింగ్ మిషన్లు అన్నిటికీ పూజ చేస్తాం.
హ్మ్. హ్మ్. మిక్సీ. అవును.
అంటే దానివల్ల మనకి హెల్ప్ అవుతుంది కాబట్టి ఆ పూజ దాంతో ముగుస్తుంది.
హ్మ్.
తర్వాత బంగారం ఎందుకు కొనాలి అన్నారంటే, ఉంది బాగా డబ్బులు ఉన్నాయి, పండగ అంటే మనకు బోనస్లు యూజువల్గా దసరా దీపావళి టైంకి అందరికీ కొంచెం చేతిలో డబ్బులు ఆడుతూ ఉంటాయి.
అలంకర కోసం. హ్మ్.
ఎందుకు బోనస్లను వస్తాయి, ఏదో డిఏలు ఇవి అవి ఏదో వస్తూ ఉంటాయి గవర్నమెంట్ ఎంప్లాయీస్కి అయితే.
హ్మ్.
పండగ వాతావరణం చక్కగా అన్ని ఆఫర్లలో నడుస్తూ ఉంటాయి కాబట్టి ఇంట్లో ఆడపిల్లలకి భార్యకి బంగారం కొనిపెట్టడంలో నష్టమేం లేదు.
హ్మ్. హ్మ్.
కాకపోతే నేను ఎప్పుడూ ఒకటే చెప్తాను, ఇబ్బంది పడి ఏది చేయకూడదు. శాస్త్రం ఎందుకు చెప్పింది, ఉంటే సెలబ్రేట్ చేసుకోమన్నారు, కొని తీరాలి అని లేదు.
హ్మ్.
మగవాళ్ళని హింసించి వాళ్ళ దగ్గర డబ్బులు లేకపోయినా కార్డులు గీకేసి బంగారం కొనుక్కోవాల్సిన అవసరం లేదు.
<laughs> మగవాళ్ళని హింసించి. <chuckles> హ్మ్. హ్మ్.
బంగారంకి ప్రతిరూపంగా ఉండే బంగారం లాంటి మనసు పెట్టుకో, బంగారంలాగా ఉండు, నువ్వే బంగారంలాగా ఉండు.
ఆ! <chuckles>
లేకపోతే దానికి ఈక్వల్ అంటే జమ్మి చెట్టు ఆకు నువ్వు ఇస్తున్నావు కదా అందరికీ, అది తెచ్చి ఇంట్లో పెట్టుకో చాలు.
హ్మ్. హ్మ్.
డబ్బు ఖర్చు పెట్టి బంగారం కొనుక్కుంటేనే గొప్పని కాదు, శక్తి ఉంటే తప్పకుండా కొనుక్కోవచ్చు.
హ్మ్.
అమ్మవారికి ధరింపచేసి ఆ రోజు ఆవిడకి ఇచ్చి తర్వాత మనం పెట్టుకోవచ్చు.
హ్మ్.
లేదు ఓ నమస్కారం పెట్టి ఊరుకో. కొని తీరాలి అనే నియమం అయితే ఏం లేదు.
నియమం లేదు. హ్మ్.
అంటే ఒక సెలబ్రేషన్ వాతావరణం కాబట్టి బంగారం కొంటే మంచిది, ఆ రోజు ఆ టైం కూడా మంచిది, ఆ రోజు విజయం కాబట్టి ఆ పండగ అని కొనుక్కుంటారు.
హ్మ్.
కొనుక్కుని తీరాలి అనేది ఈ మధ్య కమర్షియలైజ్ అయిపోయి వ్యాపారవేత్తలు చేస్తున్న అదే వ్యాలంటైన్స్ డేకి ఎలా అయితే ఇది చేయాలి అది చేయాలని అనుకుంటాము, ఫాదర్స్ డే మదర్స్ డే అంటే షాపుల వాళ్ళని ఎలా బాగు చేస్తున్నామో అంతేగా బిజినెస్కి.
<laughs> హ్మ్. షాపుల వాళ్ళి. ఆ! అవును. హ్మ్.
కానీ అది చేయకూడదని కాదు, కానీ దానికి మనం సకంబయి శక్తికి మించి అప్పులు చేసి ఈరోజు పరిస్థితి గ్లోబల్గా ఏ దేశంలో కూడా పరిస్థితి ఆర్థిక పరిస్థితి బాగలేదు.
శక్తికి మించిన. హ్మ్. హ్మ్. బాలేదు.
బాగాలేనప్పుడు రేపు పొద్దున మనకు ఉద్యోగం ఉంటుందో ఊడుతుందో తెలియని రోజుల్లో, అక్కడికి వెళ్ళిన పిల్లలు లోన్ తీరకుండానే వెనక్కి వచ్చేస్తారేమో అనే భయం ఉన్న రోజుల్లో, ఇప్పుడు యూరప్ వెళ్ళినా అమెరికా వెళ్ళినా 40-50 లక్షలు అప్పులు చేసి పంపిస్తున్నారే.
అవును. హ్మ్. అవును.
వాళ్ళకేమో ఇప్పుడున్న అక్కడ రాజకీయ నేపథ్యం మారిన దృష్ట్యా వాళ్ళు మేక్ అమెరికా గ్రేట్ అగైన్ అంటున్నారు, మాగా అంటున్నారు.
హ్మ్. అవును.
వాళ్ళ వాళ్ళు కాకుండా వేరే వాళ్ళకి అవకాశాలు ఇవ్వకుండా వెనక్కి పంపిస్తున్నారు.
ఇవ హ్మ్.
మరి ఇలా అన్నీ ఉన్నప్పుడు మరి అక్కడికి అప్పు చేసి వెళ్ళిన వాళ్ళు ఇంకా అప్పులు చేసి బంగారాలు కొనుక్కోమని చెప్తామా మనం?
చెప్పం. <chuckles> హ్మ్.
అప్పుడు ఏం చేయాలి? జాగ్రత్తగా ఉండాలి.
అవును.
అలాంటివి చేయక్కర్లా. అమ్మ నాకు ఏదైనా శక్తి ఇవ్వు, నేను ఇంకేదైనా మంచిగా చేసుకోవడానికి నా శక్తి ఇంతే ఉంది, ఇంతే చేసుకున్నా.
హ్మ్.
ఈ 9 చీరలు నేను చూపించి రోజు పెట్టాలి అన్నవి కూడా మీకు వీలైతే పెట్టండి.
హ్మ్.
9 రకాల చీరలు కొనాలని లేదు, శక్తి లేదు, ఒక్క చీర కొనండి.
ఒక్క చీర.
కొత్త చీర ఎలాగో పండక్కి కొనుక్కుంటారు కదా.
హ్మ్.
నా ఉద్దేశం ఏంటంటే ఆ ఒక చీర మొదటి రోజు నుంచి 9 రోజులు అక్కడే ఉంచి అమ్మవారి దగ్గర వస్త్రం అన్నప్పుడు పెట్టి మనం దాని మీద బ్లౌజ్ పీస్ మీరు రోజు ఒక్కొక్క రంగుది మీకు ఏం కావాలో పెట్టుకోండి చక్కగా.
హ్మ్. హ్మ్. ఆ!
చిన్న స్వల్పం సూక్ష్మంలో మోక్షం.
చాలా అవును. మా
మనకి మన హస్బెండ్కి ఇబ్బంది పెట్టకుండా, మన ఎకనామిక్ ఇది ఇటు అటు అవ్వకుండా ప్రాక్టికల్గా ఏం చేయగలమో అదే చేయాలి.
ఎకనామిక్. హ్మ్. ఎంత ఖర్చులు తగ్గించుకుంటే.
హెచ్చులకి పోకూడదు, హెచ్చులకి పోకూడదు.
ఆ! హెచ్చులు.
ఎంత మనం కాళ్ళు జాపుకోగలమో అంతవరకే చేసుకుంటే ఎవరికీ కష్టం ఉండదు.
<chuckles>
ఫైనాన్షియల్ స్ట్రెస్ వల్ల అనారోగ్యాలు, డిప్రెషన్. నా దగ్గర బోల్డు మంది కాలర్స్ వస్తూ ఉంటారు.
హ్మ్.
ఎక్కువ మంది వచ్చేది చిన్నపిల్లల్లో ఈ స్ట్రెస్ వల్ల. మిడిల్ ఏజ్ ఉద్యోగస్తులు 30-40లో ఉన్న వాళ్ళైతే ఫినాన్షియల్ ప్రాబ్లమ్స్ వల్ల వస్తారు, తట్టుకోలేక.
అవును. హ్మ్. తట్టుకోలేక.
మరి ఎందుకు మనం ఆ ప్రాబ్లంలో పడ్డాం? క్రెడిట్ కార్డు ఈజీగా ఇచ్చేస్తాడు, ఒక నెల మనం కట్టకపోతే మళ్ళీ పీకల మీద కూర్చుంటాడా లేదా?
అవును.
ఎవరు కట్టాలి?
కూర్చుంటారు.
మనమే కట్టాలి.
అవును.
వాడేం ఉచితంగా ఇవ్వట్లా.
మనం చేసింది మనమే తీర్చుకోవాలి.
అది తెలుసుకోవాలి.
అవును.
అది తెలుసుకుని ఒక గీత గనక గీసుకుంటే ఎవరికి ఎటువంటి పండగ వచ్చినా మనం ఆనందంగానే జరుపుకోగలం.
<giggles> ఖర్చు.
ఎక్కువ ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు.
హ్మ్.
మనసు ముఖ్యం, రాశి కంటే వాసి ముఖ్యం. అది గుర్తుపెట్టుకోవాలి.
<laughs> హ్మ్.
ఎప్పుడు చేసినా మనస్ఫూర్తిగా పూజ చేయండి, మనస్ఫూర్తిగా శ్లోకాలు చదువుకోండి, వచ్చిన వాళ్ళకి మనస్ఫూర్తిగా ఒక పండు సమర్పణ చేయండి.
హ్మ్.
ఇంటికి వచ్చిన వాళ్ళకి ముత్తైదు వచ్చింది ఊరికే పంపించకండి, ఒక పండు ఎంత అవుతుంది, బొట్టు పెట్టండి, ఒక పండు చేతికి ఇవ్వండి చాలు, ఆర్భాటాలు వద్దు.
హ్మ్. అవును. హ్మ్.
అంత చేస్తే అమ్మవారు సంతోషిస్తుంది.
<chuckles> ఆధ్యాత్మికతతో పాటు యువతకి ఏది అవసరమో అంత చక్కగా చెప్పారు మీరు.
అంతే అంతే.
చాలా బాగా చెప్పారమ్మా. నమస్కారం.